పురాణాల్లో గణపతికి 32 రకాల ప్రత్యేక రూపాలు ఉన్నాయని చెబుతారు. ఉదాహరణకి బాలగణపతి, తారుణ గణపతి, హారగణపతి, మహాగణపతి. కానీ సాధారణంగా మనం చూసేది కేవలం కొన్ని మాత్రమే. గణపతి యొక్క 32 రూపాలు, ఆ మహాగణపతి రూపాల గురించి ముద్గల పురాణం, గణేష పురాణంలో ప్రధానంగా చెప్పబడ్డాయి. ఏదో ఆషామాషాగా చెప్పే రూపాలైతే అసలే కాదు, పురాణాలోనే చెప్పబడ్డాయన్నమాట. ఇప్పుడు ఒక్కొక్కటి ప్రత్యేక శక్తిని సూచిస్తుంది అని కూడా అందులో చెప్పబడింది. ఇప్పుడు ఈ వీడియోలో ఆ రూపం ఎలా ఉంటుంది, ఏం సూచిస్తుంది, ఆ రూపాన్ని ఎందుకోసం పూజించాలి అన్నీ కూడా తెలుగులో వివరంగా చెప్తున్నాను. గణపతి యొక్క 32 రూపాలు వివరణాత్మకంగా ఉన్నాయన్నమాట. సో చూడండి, ఒకటి బాలగణపతి. ఈ బాలగణపతి యొక్క రూపం ఎలా ఉంటుందంటే చిన్న పసిబిడ్డలాగా, అలాగే చేతిలో మామిడి, అరటి, చక్కెర చెరకు పట్టుకొని ఉంటాడనమాట. ఈ రూపం యొక్క తాత్పర్యం ఏంటంటే అమాయకత్వం, ఆనందం అన్నమాట. ఈ రూపంలో ఉన్న గణపతిని పూజిస్తే కలిగే ఫలితం ఏంటంటే పిల్లల ఆరోగ్యం బాగుంటుంది, సంతోషం కలుగుతుంది. ఇక రెండవ రూపం ఏంటంటే తారుణ గణపతి. ఈ తారుణ గణపతి రూపం ఎలా ఉంటుందంటే యౌవనంతో మెరిసే రూపం, చేతిలో కపాలం, తాడిపండు ఉంటుందన్నమాట. ఈ రూపం యొక్క తాత్పర్యం ఏంటంటే యవ్వన శక్తి, ఉత్సాహం. ఈ రూపంలో ఉన్న గణపతిని పూజించడం వలన శక్తి, ఉత్సాహం, విద్యా అభివృద్ధి అనేది కలుగుతుంది. ఇక మూడవ రూపం భక్త గణపతి. ఈ భక్త గణపతి రూపం చాలా భక్తితో శాంతముగా కూర్చున్న రూపం అన్నమాట. తత్వార్థం ఏంటంటే భక్తి మార్గం ద్వారా శాంతి అనేది కలుగుతుంది. ఈ గణపతి రూపాన్ని పూజించడం వలన భక్తి, మనశ్శాంతి అనేది కలుగుతుందన్నమాట. ఇక నాలుగవ రూపం వీర గణపతి. ఈ వీర గణపతి ఎలా ఉంటారు అంటే 16 చేతులతో ఆయుధాలతో అలంకరించిన వీరుడిలా ఉంటారు. ఈ రూపం యొక్క తాత్పర్యం ఏంటంటే ధైర్యం, రక్షణ అన్నమాట. ఈ రూపంలో ఉన్న గణపతిని పూజించడం వలన శత్రువుల జయము, భయ నివారణ. ఇక ఐదవ రూపం శక్తి గణపతి అన్నమాట. ఎలా ఉంటారు అంటే భార్య శక్తిదేవితో కలిసి కూర్చుని ఉంటారు. ఈ రూపం యొక్క తత్వార్థం ఏంటంటే శక్తి, భక్తి సమన్వయం. ఈ రూపంలో ఉన్న గణపతిని పూజించడం వలన దంపతులు ఏకత బాగుంటుంది, కుటుంబ శ్రేయస్సు కూడా బాగుంటుంది. ఆరవ రూపం ద్విజ గణపతి. ఈ రూపం వచ్చేసి బ్రాహ్మణ రూపం అన్నమాట. యజ్ఞోపవీతం ధరించి ఉంటారు. ఈ రూపం యొక్క తత్వార్థం జ్ఞానం, వేద ధ్యాయనం అన్నమాట. ఈ ఫలితం ఏంటంటే ఈ రూపంలో ఉన్న గణపతిని పూజించడం వలన విద్యాభివృద్ధి అనేది కలుగుతుంది. ఇక ఏడవ రూపం సిద్ధి గణపతి. ఈ రూపం చాలామందికి తెలుసు. చేతిలో సిద్ధి పురుగులు మామిడి ఉంటుందన్నమాట. ఈ రూపం యొక్క తత్వార్థం శాశ్వత విజయం అన్నమాట. సో ఈ రూపంలో పూజించడం వలన గణపతిని కార్యసిద్ధి అనేది కలుగుతుంది. ఇక ఎనిమిదవ గణపతి ఉచ్చిష్ట గణపతి. ఈ రూపం ఎలా ఉంటారు అంటే ఆహారం పంచే రూపం అన్నమాట. తాత్వార్థం ఏంటంటే అన్నదానం అనేది, శుద్ధి అనేది కలుగుతుందన్నమాట ఉచ్చిష్ట గణపతిని పూజించడం వలన. భోజన సౌఖ్యం, దారిద్ర్యం నివారణ ఇవన్నీ కూడా జరుగుతాయి. ఇక తొమ్మిదవ గణపతి వచ్చేసి విమల గణపతి. ఈ రూపం ఎలా ఉంటారంటే పవిత్ర కాంతితో శుభ్రమైన వర్ణం అన్నమాట. తాత్వార్థం ఏంటంటే పవిత్రత. ఈ రూపంలో ఉన్న గణపతిని పూజించడం వలన పాప విమోచనం అనేది కలుగుతుంది. ఇక 10వ రూపం యోగ గణపతి. ఈ యోగ గణపతి వచ్చేసి యోగాసనంలో కూర్చొని కళ్ళు మూసుకొని ఉన్నట్టుగా ఉంటారనమాట. ఈ రూపం యొక్క తాత్వార్థం యోగం, ఆత్మజ్ఞానం. ఫలితం ఏంటంటే యోగ గణపతిని పూజించడం వలన ధ్యానం, శాంతి అనేది కలుగుతుంది. ఇక 11వ రూపం వచ్చేసి ధీర గణపతి. ఈ రూపం ఎలా ఉంటారంటే వీరంగా కానీ శాంతంగా కానీ ఉంటారనమాట. తత్వార్థం ఏంటంటే ధైర్యం, శాంతి ఇస్తుందన్నమాట. ఈ రూపంలో ఉన్న గణపతిని పూజించడం వలన కష్టాల నుంచి నివారణ పొందుతామన్నమాట. ఇక 12వ రూపం వచ్చేసి శ్రీ గణపతి. ఈ రూపం ఎలా ఉంటుందంటే బంగారు కాంతితో లక్ష్మీ సహితుడై ఉంటారన్నమాట. ఈ రూపం యొక్క తత్వార్థం ఏంటంటే ఐశ్వర్యం అన్నమాట. ఈ శ్రీ గణపతిని పూజించడం వలన ఫలితం ఏంటంటే ధనం, శుభం కలుగుతుందన్నమాట. 13వ రూపం వచ్చేసి హరిత గణపతి. ఈ హరిత గణపతి రూపం వచ్చేసి పచ్చని వర్ణంతో ఉంటారు. ఈ రూపం యొక్క తత్వార్థం ప్రకృతి, సమత అన్నమాట. ఈ రూపంలో ఉన్న హరిత గణపతిని పూజించడం వలన వ్యవసాయం, పంటలు మంచిగా పండుతాయన్నమాట. ఇంకా 14వ గణపతి వచ్చేసి రూపం వచ్చేసి ఏకదంత గణపతి. ఈ రూపం ఎలా ఉంటుందంటే ఒక దంతం మాత్రమే ఉంటుందన్నమాట. ఈ రూపం యొక్క తత్వార్థం ఏంటంటే త్యాగం. ఈ రూపంలో ఉన్న గణపతిని పూజించడం వలన విద్య, రచనలో విజయం అనేది కలుగుతుందన్నమాట. ఇంకా 15వ రూపం క్షిప్ర గణపతి అన్నమాట. ఈ రూపం ఎలా ఉంటారు అంటే ఎరుపు వర్ణం కలిగి పద్మంపై కూర్చొని ఉంటారు ఆ గణనాథుడు. ఈ రూపం యొక్క తత్వార్థం ఏంటి అంటే త్వరిత ఫలదాయకుడు అన్నమాట. ఈ రూపంలో ఉన్న గణపతిని పూజించడం వలన కలిగే ఫలితం ఏంటంటే తక్షణంగా ఎమ్మటే కోరిక తీరిపోతుందన్నమాట. సో ఎవరికైనా వెంటనే కోరిక తీరిపోవాలంటే ఈ రూపంలో ఉన్న గణపతిని అయితే పూజించండి. ఇక 16వ రూపం హరిణి గణపతి అన్నమాట. ఈ రూపం ఎలా ఉంటారు అంటే ఆ భగవంతుడు బంగారు వర్ణంలో ఉంటారన్నమాట. ఈ రూపం యొక్క తత్వార్థం ఏంటంటే స్వచ్ఛత అన్నమాట. సో ఈ గణపతిని పూజించడం వలన ఆరోగ్య శ్రేయస్సు అనేది కలుగుతుంది. ఇక 17వ రూపం వచ్చేసి ఏకాక్షర గణపతి అన్నమాట. ఈ రూపం ఎలా ఉంటుందంటే ఓం స్వరూపం అన్నమాట. ఈ రూపం యొక్క తత్వార్థం బ్రహ్మం. సో ఈ ఏకాక్షర గణపతిని పూజించడం వలన మనకి మోక్షం అనేది కలుగుతుంది. సో మోక్షం మనకి కలగాలంటే ఏకాక్షర గణపతిని అయితే పూజించండి. ఇక 18వ రూపం వచ్చేసి వర్ష గణపతి. ఈ రూపం ఎలా ఉంటుందంటే వర్షధారలతో అలంకరించబడినట్లుగా ఉంటారన్నమాట. ఈ రూపం యొక్క తత్వార్థం వర్షాధిపతి అన్నమాట. సో ఫలితం ఏంటంటే వర్షం, వ్యవసాయ సౌభాగ్యం అనేది కలుగుతుంది. సో వర్షాలు పడినప్పుడు, వ్యవసాయం సరిగా పండనప్పుడు ఈ వర్ష గణపతిని పూజించాలి. ఇక 19వ రూపం వచ్చేసి త్రయాక్షర గణపతి అన్నమాట. సో రూపం వచ్చేసి గం ఓం బీజాక్షర రూపంతో ఈ త్రయాక్షర గణపతి వారు ఉంటారనమాట. ఈ రూపం యొక్క తత్వార్థం ఏమిటి అంటే మంత్రాధిపతి అన్నమాట. ఈ త్రయాక్షర గణపతిని పూజించడం వలన మంత్రశక్తి అనేది పెరుగుతుంది. ఇక 21 రూపం వచ్చేసి క్షిప్రప్రసాద గణపతి అన్నమాట. ఈ రూపంలో ఎలా ఉంటారు అంటే పద్మంపై కూర్చొని కపాలధారి అయి ఉంటారు. ఈ రూపం యొక్క తత్వార్థం ఏంటంటే త్వరిత కృప అన్నమాట. క్షిప్రప్రసాద గణపతిని పూజించడం వలన కోరికలు సాధన అనేది జరుగుతుందన్నమాట. మనకి ఏదైనా కోరిక ఉంటే అది తీరిపోతుందన్నమాట ఈ క్షిప్రప్రసాద గణపతిని పూజించడం వలన. ఇక 21 గణపతి వచ్చేసి హరిక గణపతి. ఈ హరిక గణపతిల వారు ఎలా ఉంటారంటే ఆకుపచ్చని వర్ణంలో ఉంటారన్నమాట. ఈ రూపం యొక్క తత్వార్థం ఏంటంటే సౌఖ్యం అనేది ఇస్తుంది. సో ఈ హరిక గణపతిని పూజించడం వలన ఆరోగ్యం బాగుంటుంది. ఇక 22వ గణపతి వచ్చేసి సుర గణపతి. ఈ సుర గణపతుల వారు వచ్చేసి దేవతల మధ్య కూర్చొని ఉంటారనమాట. అంటే చుట్టుపక్కల అందరూ దేవతల ఉండి మధ్యలో ఈ గణపతుల వారు కూర్చొని ఉంటారు. ఈ రూపం యొక్క తత్వార్థం ఏమిటి అంటే దైవ సంబంధం అన్నమాట. సో ఈ సుర గణపతిని పూజించడం వలన దివ్యశక్తి పొందడం జరుగుతుందన్నమాట. ఎవరికైనా దివ్యశక్తి పొందాలని అని ఉంటే ఈ సురగణపతిని అయితే పూజించండి. ఇక 23వ మహాగణపతి రూపం ఎలా ఉంటారు అంటే ఈ రూపంని మహాగణపతి అంటారు. ఈ రూపంలో ఆ భగవంతుడు శక్తితో కూడిన విశ్వరూపం అన్నమాట. ఈ రూపం యొక్క తత్వార్థం ఏమిటంటే విశ్వాధిపతి అన్నమాట. ఈ మహాగణపతిని పూజించడం వలన సమస్త శ్రేయస్సు అనేది కలుగుతుందన్నమాట. సో అందుకని చాలామంది మహాగణపతిని పూజిస్తారు.
ఇక 24వ రూపం వచ్చేసి విజయ గణపతి అన్నమాట. పేరులోనే ఉందన్నమాట. ఆ రూపం ఎలా ఉంటారు అంటే విజయకేతనం ధరించి ఉంటారన్నమాట. అంటే తలపైన కిరీటం విజయం పొందినట్టుగా ఉంటుందన్నమాట ఈ రూపం. ఈ రూపం యొక్క తత్వార్థం ఏమిటి అంటే విజయ ప్రదాత అన్నమాట. మనకి ఏదైనా దానిలో విజయం పొందాలి అంటే ఈ విజయ గణపతిని పూజించాలి. ఈ విజయ గణపతిని పూజించడం వలన పోటీలలో, యుద్ధంలో, పనుల్లో మనం విజయం సాధిస్తాము అన్నమాట. ఇక 25వ రూపం వచ్చేసి నృత్య గణపతి అన్నమాట. ఈ రూపంలో ఆ గణపతుల వారు ఎలా ఉంటారు అంటే ఆనంద నృత్యం చేస్తూ ఉంటారు. నృత్య గణపతి చాలా చోట్ల ప్రతిష్ఠించి ఉంచుతారన్నమాట. మనకి చాలా గుళ్ళల్లో కనిపిస్తూనే ఉంటాయి. ఈ రూపం యొక్క తత్వార్థం ఏంటంటే సంతోషం అన్నమాట. ఈ నృత్య గణపతిని పూజించడం వలన కళలు, నృత్యంలో ప్రావీణ్యం అనేది పెరుగుతుందన్నమాట. ఇక 26వ మహాగణపతి రూపం ఏంటి అంటే ఊర్ధ్వ గణపతి అన్నమాట. ఈ ఊర్ధ్వ గణపతి గురించి కూడా చాలామంది వినే ఉంటారు. ఈ రూపం ఎలా ఉంటుందంటే ఆకాశ దిశగా చూపే రూపం అన్నమాట. ఈ రూపం యొక్క తత్వార్థం ఏమిటి అంటే ఉన్ముఖ శక్తి అన్నమాట. ఈ ఊర్ధ్వ గణపతిని పూజించడం వలన ఆధ్యాత్మిక పురోగతి అనేది పెరుగుతుందన్నమాట. ఇక 27వ రూపం వచ్చేసి ఏకాక్షర గణపతి. ఇది మరొక రూపం అన్నమాట. ఈ రూపం యొక్క తత్వార్థం ఏంటంటే ఓం అక్షరం ఆవిర్భావం అన్నమాట. సో ఈ ఏకాక్షర గణపతిని పూజించడం వలన మోక్షం కలుగుతుందన్నమాట. ఇక 28వ రూపం వచ్చేసి వర్ష గణపతి అన్నమాట. ఈ వర్ష గణపతిని పూజించడం వలన వ్యవసాయ వృద్ధి అనేది కలుగుతుంది. ఇక 29వ రూపం వచ్చేసి త్ర్యక్ష గణపతి అన్నమాట. ఈ త్ర్యక్ష గణపతిని పూజించడం వలన మూడు నేత్ర రూపం ఎలా ఉంటుందంటే మూడు నేత్రాలు కలిగి ఉంటాడనమాట గణపతి. సో ఈ రూపం యొక్క తత్వార్థం ఏమిటి అంటే జ్ఞానం, శివశక్తి అన్నమాట. సో ఈ త్రక్ష గణపతిని పూజించడం వలన ఆధ్యాత్మిక దృష్టి పెరుగుతుందన్నమాట. ఇక 30వ మహాగణపతి రూపం ఏంటంటే క్షిప్రప్రసాద గణపతి అన్నమాట. సో ఈ క్షిప్రప్రసాద గణపతిని పూజించడం వలన త్వరగా కోరికలు అనేవి తీరుతాయన్నమాట. ఇక 31వ మహాగణపతి రూపం ఏంటి అంటే ఈ రూపంని మహాగణపతి రూపం అన్నమాట. సో పూర్తి విశ్వరూపం అన్నమాట. ఈ రూపం ఎలా ఉంటుంది అంటే 5 తలలుండి 10 చేతులుండి భార్యతో ఉంటారన్నమాట. తత్వార్థం ఏంటంటే ఈ రూపం యొక్క తత్వార్థం ఏమిటి అంటే సమస్త శక్తుల సంగమం అన్నమాట. ఈ మహాగణపతిని పూజించడం వలన అన్ని ఫలితాలు, పరమ శ్రేయస్సు కలుగుతుంది. ఇక చివరి రూపం అన్నమాట 32వ రూపం వచ్చేసి దుర్లభ గణపతి అన్నమాట. ఈ రూపం ఎలా ఉంటుంది అంటే అరుదైన రహస్య రూపం అన్నమాట. ఈ రూపంని దుర్లభ గణపతిని పూజించడం వలన కలిగే ఫలితం ఏంటంటే అతి కఠినమైన కోరికలు కూడా సఫలమవుతాయంట. ఈ గణపతి రూపాల యొక్క సారాంశం ఏమిటి అంటే జ్ఞానం కోసం దివ్య యోగ ఏకాక్షర గణపతిని, ధనం ధాన్యం కోసం శ్రీ హరిణి మహాగణపతిని, ఆరోగ్యం కోసం హరిత హరిక గణపతిని, విజయం కోసం విజయ వీర గణపతిని, పిల్లల శ్రేయస్సు కోసం బాల తారుణ గణపతిని, శత్రు నివారణ కోసం వీర క్షిప్ర క్షిప్రప్రసాద గణపతిని, మోక్షం కోసం ఏకాక్షర యోగ ఊర్ధ్వ గణపతిని పూజించాలి. మీరు ఈ వినాయక చవితిని ఎటువంటి రూపంలో ఉన్న గణపతిని పూజిస్తారో కామెంట్ చేయండి.